ఇక్కడ నుంచి ఉంటుంది ఎలక్షన్ల కౌంటింగ్ రౌండ్ రౌండ్ కు పదహారో జత అయిపోయేదాకా పోటీ. మహేశ్వర స్వామి ఆశీస్సులతో మిడుతూరు ఇంద్రసేనారెడ్డి గారు, గొల్లగుట్ట, బేతంచెర్ల మండలం. గౌరవనీయులు రఫీ గారికి కూడా మరొకసారి ధన్యవాదాలండి. గౌరవ గ్రోమోర్ వారికి పూర్తిగా నచ్చాలి చూసుకో, డబ్బాలు పోసుకోండి. కేక రసం సాంబార్ పడుతుంది మూడు రాళ్ళ పొల లేపొద్దు. మొదటి స్థానానికి ముప్పై మూడు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. కేక నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని కొనసాగుతున్న శ్రీమతి కొండా సురేఖ గారు, పోతిరెడ్డిపల్లి, మిడతూరు ఇంద్రసేనారెడ్డి గారు, గొల్లగుట్ట, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి గిత్త ఎడమవైపు, కుడివైపు వైవీఆర్ఆర్ bulls రెడ్డిచెల్ల వెంకట్రామరెడ్డి గారు, అలంకాన్పల్లి, తాడిగట్ల, కడప జిల్లా వారి కంబైన్ జత పోటీలో ఉన్నాయి. సెకండ్ బయలుదేరి రావాలి, కాడి కట్టాలి. ఐదు అవుతుంది. బ్యాటరీ ఏమైనా చూసుకోండి. మంచి మంచి మహానుభావులు ఉన్నారు, గ్యారంటీ లేని సొమ్ము మరి. హలో, ఐదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నిమిషం పదమూడు సెకండ్లు. కానీ సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా. బాహుబలి జత కన్నా నిమిషం ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నంద్యాల జిల్లా వైవీఆర్ఆర్ bulls రెడ్డిచెల్ల వెంకటరామరెడ్డి గారు, అలంకాన్పల్లి, తాడిగట్ల.
రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్లో నిమిషం తరమైన పోరాటం ఈరోజు. నువ్వా నేనా? బండలైన్ బండలైన్ బండ టచ్ అయితే కరెంట్ షాక్ కొత్త కెవ్వు కేక. ఆహా, రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానం బండలైన్ జాగ్రత్త లేపుతుంది. దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగు ఐదు నిమిషాలు ఉన్నది మీకు. వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతా. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం యాభై తొమ్మిది.
సైడ్ కొంచెం కొంచెం సైడ్
అన్నా సైడ్ ప్లీజ్, కర్ర కర్ర తీసుకున్నాను.
కొంచెం లైన్ దాటాలా, కొంచెం లైన్ లైన్ దాటాలా.
సమయం Naveen tape, Naveen tape tape. Vaddamani Viswanatha Reddy గారు, పొలతల మాజీ చైర్మన్ గారు జతను తీసుకురావాలి.